గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Welcome to Manam TV. నేను మహాలక్ష్మి. గల్వాన్ తరహా ఘటన మనందరికీ గుర్తు ఉండే ఉంటుంది. తాజాగా మరోమారు డ్రాగన్ బలగాలు అదే తరహాను ప్రదర్శించాయి. అయితే మన దేశానికి సంబంధించి కాదు, ఫిలిప్పీన్స్ నేవీపై చైనా దళాలు కత్తులు గొడ్డళ్లతో దాడి చేశాయి. ఫిలిప్పీన్స్ దళాల పడవలపై చైనాకు చెందిన కోస్ట్ గార్డు బలగాలు దాడులు చేశాయి. వారి పడవలను కత్తులు, గొడ్డళ్లు, సుత్తులతో ధ్వంసం చేయడానికి యత్నించాయి. ఈ ఘటన ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలను పెంచింది. తమ నౌకాదళానికి చెందిన 2 బోట్లు సెకండ్ థామస్ షోలుకు ఆహారం, ఇతర వస్తువులను తీసుకెళ్తుండగా చైనా దళాలు దాడి చేసినట్లు ఫిలిప్పీన్స్ అధికారులు వెల్లడించారు. బలవంతం అన్న మాటకు చైనాకు ఊతమని అందరికీ తెలిసిందే. బీజింగ్ దళాలు తొలుత ఫిలిప్పీన్స్ దళాలతో వాదనకు దిగాయి. అనంతరం ఆ బోట్లలోకి చొరబడ్డాయి. మనీలా పడవల్లో ఉన్న బాక్సుల్లోని M4 రైఫిల్స్ను వారు స్వాధీనం చేసుకున్నారు. వీటితో పాటు అక్కడే ఉన్న నేవిగేషన్ పరికరాలను కూడా సీజ్ చేశారు. ఈ ఘటనలో ఫిలిప్పీన్స్ దళాల్లోని పలువురు గాయపడ్డారు. ఒక సైనికుడు బొటనవేలు తెగిపోయింది. పడవలు ఎటూ కదలకుండా చైనా దళాలు పడవలను చుట్టుముట్టాయి. Philippines army chief general Romeo Brawner junior China దళాలను సముద్రపు దొంగలతో పోల్చారు. చైనా కోస్ట్గార్డ్ వద్ద పదునైన ఆయుధాలు ఉన్నాయి. మా సైనికులు ఒట్టి చేతులతో పోరాడారు. మా ఆయుధాలు, పరికరాలను తక్షణమే తిరిగి ఇవ్వాలి. అంతేకాదు, వారు కలిగించిన నష్టానికి పరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. తమ దళాల సంఖ్య తక్కువగా ఉన్నా ధైర్యంగా చైనాపై పోరాడాయని ఆయన కొనియాడారు. యుద్ధాలను నివారించాలన్నది తమ లక్ష్యంగా చెప్పుకొచ్చారు. మరోవైపు ఫిలిప్పీన్స్ ఆరోపణలను చైనా విదేశాంగ శాఖ కొట్టిపారేసింది. చైనా కోస్ట్గార్డు దళాలు చట్టపరమైన చర్యలు తీసుకోవడంలో భాగంగా ఫిలిప్పీన్స్ పడవలో అక్రమ ఆయుధ సరఫరాలను అడ్డుకున్నాయి. ఆ దేశ సైనికులపై ప్రత్యక్ష చర్యలు తీసుకోలేదని డ్రాగన్ ప్రకటించింది. వాస్తవానికి కోస్ట్గార్డు చట్టంలో సరికొత్త నిబంధనను చైనా జూన్ 15న అమల్లోకి తెచ్చింది. దీని ప్రకారం జల సరిహద్దులను అతిక్రమించిన విదేశీయులను బీజింగ్ బలగాలు 30 నుంచి 60 రోజుల పాటు నిర్బంధించే అవకాశాన్ని కల్పించింది. ఈ చట్టం కల్పించిన అధికారాలతోనే చైనా తీర రక్షక సిబ్బంది తాజాగా దాడికి తెగబడినట్లు తెలుస్తోంది. దక్షిణ, తూర్పు చైనా సముద్రాలు తనవేనని బీజింగ్ వాదిస్తోంది. ఇప్పుడు వాటిల్లోకి వచ్చే సమీప దేశాల సిబ్బందిని బంధించేందుకు ఈ చట్టం స్వేచ్ఛనిచ్చినట్లయింది. ఇటీవలే ఫిలిప్పీన్స్ నౌకను కూడా ఢీకొట్టింది.